ఓం గణేశాయ నమః. ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారికి నా హృదయపూర్వక నమస్కారములు. శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారికి జయము జయము. గ్రంథం గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకయ్య స్వామి వారి గీతామృతము. సేకరణ శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారు. ఈరోజు మనం శ్రీ స్వామివారు బోధించిన గీతావాక్యములు 79 నుండి 96 వరకు చెప్పుకుందాం. గీతావాక్యం 79. స్వామి, చక్కని లేదు, హోమము లేదు. 80. ఉన్నది, అది ఎట్లయ్యున్నది? 81. అందరము సుందరము అందము స్వామి. 82. బలము కాడయున్నది స్వామి. 83. అక్కడ ఆయన అవును స్వామి. 83A. అక్కడ ఆయన అవును స్వామి. 84. అక్కడ ఆయన ఏమీ చెప్పలేదు. 85. సుందరము ఇక్కడ అందము లేదు, ఏమీ లేదు. 86. మనము అయినా ఏమి చేద్దాము స్వామి? 87. మాల మాదిగ వాళ్ళు ఎవరు అంటే మదము పట్టిన వాళ్ళు అంతే. 88. ఆ కాదు. 89. అంటే ఏమీ లేదు. 90. గ్రహచారము. 91. ఎవరు అంటే పలికింది మంగళవాళ్ళు. 92. మాదిగ వాళ్ళ మీద ఏమి చేద్దాము? 93. అనుకొన్న ఎక్కడ చూద్దాము? 94. అనుకున్నది దీపము. 95. దీపాలు అనుకొనండి. 96. సర్వము చందనము. సుందరము కారణము చక్కనము మేరము చక్కగా పెట్టినవారు చక్కరము ఒక ఇంటి కాద పెట్టినాము. స్వామివారు బోధించిన ఈ వాక్యాలకు అర్థం తెలుసుకుందాం. మనకి ఉన్న గ్రహములు 9. వాటిని మనం నవగ్రహములు అంటాం. సూర్యుడు, చంద్రుడు, కుజుడు, బుధుడు, గురువు, శుక్రుడు, శని, రాహువు, కేతువు. ఈ భూలోకంలో ఉండే మానవ జాతి యొక్క కులాలను, తెగలను నవగ్రహ సంచారములచే ఏర్పడ్డాయి. ఈ విధముగా ఏర్పడిన తెగలలోకి కుజుడు మరియు శని వీళ్ళిద్దరి ప్రభావము వలన మంగళి, మాల, మాదిగ తెగలు అనగా జాతులు ఏర్పడ్డాయి. కానీ భగవంతుని దృష్టిలో అన్ని జాతులు సమానమే. సమానమే అయినా ఆయా జాతులలో ఉండే అలవాట్లు, ఆహారములు భిన్నముగా ఉంటాయి. ఈ జాతులలో హోమాలు ఉండవు, అందమైన భాష ఉండదు. ఇక్కడ చెప్పబడిన మంగళి, మాల, మాదిగ జాతుల వాళ్ళు మాంసాహారులైనందున మదముచే మందగించిన బుద్ధి జ్ఞానము కలిగి ఉంటారు. కాబట్టి శ్రీ స్వామివారు మనకి బోధించిన విషయం ఏమిటంటే, మనమందరం మాంసాహారం వదిలి అందరము శాకాహారులై మనకున్న మాంద్యమును విడనాడి దీపము అనగా జ్ఞానమును మన ఆత్మయందు పరిశోధన చేసి వెలిగించుకోవాలి. అప్పుడు ఈ సృష్టి అంతా అందచందములతో కూడి చక్కగా పరబ్రహ్మమును మనం తెలుసుకోగలుగుతాం. మనకు శ్రీ స్వామివారు ఏకచక్రము అను విష్ణు స్వరూప మంత్రముని ఉపదేశించారు. బ్రహ్మతత్వమును విష్ణు స్వరూపముగా భావించి ఉపాసన చెయ్యాలి. మీబోటి వారినే ఒక ఇల్లు అనుకుంటే మన ఇంట్లో హరినామస్మరణ తప్పకుండా చెయ్యాలి. అంటే మనమందరం హరిభజన, రామభజన, కృష్ణ భజన చేయడం వలన సమస్తము మనకు సులభమవుతుంది. ఇక్కడ చక్కరము అనునది నవగ్రహముల దోషములను తొలగించే ఒక మహామంత్రము. దీనిని జపించిన లేక శ్రీ స్వామివారి వాక్కులను యథావిధిగా జపించిన గ్రహచారము తొలగి బ్రహ్మజ్ఞానము కలుగుతుంది. ఓం నారాయణ ఆది నారాయణ. మనం తరువాయి భాగంలో 97 నుండి 122 వరకు ఉన్న గీతావాక్యములను చెప్పుకుందాం. తరువాయి భాగంలో పెంచలకోన మహత్యాన్ని చక్కగా వివరించారు శ్రీ స్వామివారు. మీరందరూ తప్పకుండా వినాలని నా మనవి. శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారికి జయము జయము. రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు వెంకయ్య స్వామి మహారాజ్ కీ జై. సర్వం శ్రీ వెంకయ్య స్వామి పాదారవిందనార్పణమస్తు. ఓం నారాయణ ఆది నారాయణ.